Welcome to C P N News. Five star finance వేధింపులు భరించలేక మద్దికుంట గ్రామానికి చెందిన చిదుర విట్టల్ గుండెపోటుతో మృతి. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం మద్దికుంట గ్రామానికి చెందిన చిదుర విట్టల్ ఫైవ్ స్టార్ ఫైనాన్స్ బాధలు భరించలేక గుండెపోటు రావడంతో హైదరాబాద్లో చికిత్స పొందుతూ నిన్న మృతి చెందడం జరిగింది.
ఈ సందర్భంగా విఠల్ భార్య చిదుర నాగరాణి, తమ్ముడు చిదుర పాండు, గ్రామానికి చెందిన వడ్ల రత్నాచారి, సాయవ్వ, రఘుపతిరెడ్డి మాట్లాడుతూ గత నాలుగు ఐదు రోజుల క్రితం ఫైవ్ స్టార్ ఫైనాన్స్ వాళ్ళు ఇంటికి వచ్చి ఇంటికి కలర్ వేసి వేలంపాట వేస్తామని పక్కవారికి చెప్పడంతో ఇటు విషయాన్ని చిదుర విఠల్కు చెప్పడంతో గుండెపోటు రావడంతో చికిత్స నిమిత్తం హైదరాబాద్కు తీసుకెళ్లడం జరిగింది. నిన్న మధ్యాహ్నం మృతి చెందడం జరిగిందని, మృతికి గల కారణం ఫైవ్ స్టార్ ఫైనాన్స్ అన్నారు. ఫైవ్ స్టార్ ఫైనాన్స్ బాధలు తట్టుకోలేక గుండె నొప్పి రావడం జరిగిందని, ఫైవ్ స్టార్ ఫైనాన్స్ వేధింపులు రోజురోజుకు పెరుగుతున్నాయని, ఫైవ్ స్టార్ ఫైనాన్స్ వాళ్ళు కనీసం ఇన్సూరెన్స్ కూడా చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత ఏడు సంవత్సరాల క్రితం స్టార్ ఫైనాన్స్లో ఏడు లక్షల రూపాయలు తీసుకుంటే ఇంకా తొమ్మిది లక్షలు కట్టాలని అంటున్నారని, అతన్ని కట్టాల్సింది మాత్రం రెండు లక్షలు మాత్రమే ఉంటాయని, వడ్డీ, చక్రవడ్డీ, బారు వడ్డీ అన్నీ కలిపి వసూలు చేస్తున్నారని, ఒకవేళ కట్టకపోతే ఇంటిని వేలంపాట వేసి కట్టించుకుంటామని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అన్నారు. అధికారులు ఫైవ్ స్టార్ ఫైనాన్స్ వారిపైన చర్యలు తీసుకుని మృతి చెందిన కుటుంబానికి న్యాయం చేయాలని కోరారు.
మేము హుషారు లేకుంటే మేము హాస్పిటల్లో తిరుగుతున్నాం. ఫైవ్ స్టార్ వాళ్ళు ఒత్తిడి వల్ల ఆయనకు వచ్చి పక్క వాళ్ళు చెప్పారు కానీ ఎంత హార్ట్ అటాక్ వచ్చింది. ఆయన బతకలేడు. వాళ్ళు పక్క పెయింట్ వేస్తామని వచ్చారు. పక్క వాళ్ళు ఫోన్ చేసిర్రు. ఆ మాట ఎప్పుడు తోటి ఏకదం అట్లా కుప్పకూలిపోయిండు.
నా పేరు పండరి, మద్దికుంట గ్రామం. చనిపోయిన మా బ్రదర్ అవుతాడు. ఈయనకి కొంచెం ఒక మూడు నాలుగు రోజుల నుంచి కొంచెం ప్రాబ్లం ఉంది. హాస్పిటల్లో జాయిన్ చేసినాం. జాయిన్ చేసినాం, క్యూర్ అయిపోతుంది అన్న మూమెంట్లో ఏమైందంటే ఈ ఫైవ్ స్టార్ కంపెనీలో కొంచెం లోన్ తీసి ఉండే. ఐదారు సంవత్సరం నుంచి కడతా ఉన్నాం కడతా ఉన్నాం అయిపోయింది. లాస్ట్లో ఉన్నది ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఉన్నది. దాని పెనాల్టీలు పెనాల్టీలు అనేసి తొమ్మిది లక్షల వరకు దాన్ని తెచ్చారు. అయితే ఈ టూ డేస్ బ్యాక్ ఏమైందంటే ఇంటికి వచ్చారట ఫైనాన్స్ వాళ్ళు. ఇంటికి వచ్చి కలర్ ఇస్తాం, దాన్ని ఇది చేస్తాం, అమ్మేస్తాం, సీల్ చేస్తామని పక్కింటి వాళ్ళకి నెంబర్ ఇచ్చిపోయారంట. సరే అని చెప్పి ఆమె మాకు ఫోన్ చేసింది హాస్పిటల్కి, ఇట్లా వచ్చి సేటు మరి పరిస్థితి ఏంది అంటే, ఆయన మా మేము మాట్లాడడం ఆయన విని డిశ్చార్జ్ అయ్యే మూమెంట్లో స్టా ఆ స్ట్రోక్ వచ్చేసింది. ఈ ఫైవ్ స్టార్ కంపెనీ ఇంత ఒత్తిడి చేయడం వల్ల నాకు వచ్చింది. ఆల్రెడీ త్రీ ఫోర్ డేస్ నుంచి ఇలా ఫోన్లు వస్తూనే ఉన్నాయి, ఇంకా ఇన్స్టాల్మెంట్ కట్టలేదు, ఇన్స్టాల్మెంట్ కట్టలేదు అంటే ఇన్స్టాల్మెంట్ కడతానే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం. మళ్ళీ దాని పెనాల్టీ పెనాల్టీ మేము కట్టిన మొత్తం పెనాల్టీకే పోతుంది తప్ప అసలు ఒక రూపాయి కూడా ఇప్పటివరకు అయింది లేదు. మేము కట్టిన సెవెన్ ఇయర్స్లో ఈ ఇయర్ తోటి అయిపోతుంది. మేము కట్టాల్సిన బాకీ మొత్తం వల్ల ఒక రెండు లక్షలు ఏమో ఉంటుంది. దాని పెనాల్టీలు, లేట్ పేమెంట్ ఛార్జెస్లు ఇవి అవి అని చెప్పి మా దగ్గర అన్ని పీడిఎఫ్లు అన్నీ ఉన్నాయి, మా దగ్గర ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి.
సార్ వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చి మా ఇంటి పక్కన ప్రెషర్ చేసి ఇంటి జప్తు చేస్తాము, ఇంటి కలర్ వేస్తాము, ఇవి ఇవి అని చెప్పేవారికి ఆయన హైబత్ తినేసి ఆయనకు హార్ట్ స్ట్రోక్ వచ్చేసింది. దానివల్ల సడన్లీ ప్రాబ్లం అయిపోయింది. దీనికి ముఖ్య కారణం మాత్రం ఫైవ్ స్టార్ ఫైనాన్స్ అని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు వాళ్ళ ఇద్దరు కొడుకులు, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళకి ఇప్పుడు ఇది లేదు, ఆధారం లేదు. ఇట్లా చేసి ఇలాంటి కంపెనీల మీద అధికారులు కొంచెం చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఇలాంటి కంపెనీలో ఇన్సూరెన్స్ మనకు లోన్ ఇచ్చినప్పుడు ప్రతి చిన్న లోన్ యాప్లో తీసుకున్న దాన్ని కూడా మనకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తారు. అలాంటి ఇంత పెద్ద కంపెనీ ఐదారు లక్షలు నువ్వు లోన్ ఇచ్చినప్పుడు దాని మార్గేజ్ లోన్ కింద కనీసం మనము ఇన్సూరెన్స్ అయినా క్లెయిమ్ చేయాలి కదా. ఇన్సూరెన్స్ లేదు, ఎలాంటిది ఏం లేకుండా మరి ఇలాంటి ఇబ్బంది పెడితే రేపు పొద్దున ఇలాంటి సంఘటనలు, ఇది మూడోది మన పక్క గ్రామంలో అయిందంట, రెడ్డిపేట గ్రామము. ఇలాంటి చిన్న చిన్న గ్రామాలలో తీసుకొని కట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వీళ్ళ ఆత్మగౌరవానికి చచ్చిపోతున్నారు. చెప్పాలనుకుంటే ఆత్మ ఆత్మ ఆత్మగౌరవం దెబ్బతిన్నది. అరే ఫైనాన్స్ తీసుకొని నా కంపెనీ వాళ్ళు వచ్చి నా కలర్ వేయడం ఏంది, నేను ఇన్ని రోజుల నుంచి బతికినా, ఇవాళ కాకుండా రేపు కడతా సార్, ఎడికి పోతా, ఇల్లు ఈడనే ఉంటుంది, వాళ్ళకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఎక్కడ పోతే డబ్బులు డబ్బులు అనేది ఎక్కడ పోవు. కాకపోతే దాన్ని సెటిల్మెంట్ చేసుకొని ఏదో చేసుకొని ఆర్థిక ఇబ్బందులు, కరోనా వచ్చింది, కరోనా తర్వాత కరోనా అటాక్ అయింది, ఇవన్నీ అటాక్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంత ప్రెషర్ చేయడం ముఖ్య కారణం మాత్రం ఫైవ్ స్టార్ ఫైనాన్స్ అని మేము భావిస్తున్నాం. దాన్ని అధికారులు కొంచెం వీళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళకి తగిన న్యాయం చేయగలరని మా ప్రార్థన.
నా పేరు సాయబు. వాళ్ళ ఇంటి పక్క పోననే ఉంటుంది మాది కొబ్బరి చెట్టు కాడ ఇల్లు. వాళ్ళు పెయింట్ వేసిపోతామంటే నేను అన్న అద్దు సారు అని ఫైనాన్స్ అది పైన అది తీసుకున్నారట, ఆ డబ్బులు తీసుకున్నారట వాళ్ళతట.
ఓన్లీ
తొమ్మిది లక్షల దాకా అయినాయి అమ్మ అన్నాడు. అంటే మరి వాళ్ళు లేరు సారు, మరి రంగేస్తామంటే ఈరనే వేద్దామంటే నేను అన్న అద్దు సారు వెయ్యకుండ్రి, వచ్చినాక తెలుసుకొని వాళ్ళ తమ్ముడు ఉంటాడు అక్కడ, తెలుసుకున్న కేజీ ఉండ్రి వెయ్యకూరి సార్ అన్న. ఇక అంతటినే వదిలిపోయారు వాళ్ళు. ఇక ఆటోటాక్ వచ్చినట్టు అయింది సార్ ఆయనకు మొత్తం. ఇక టెన్షన్కు టెన్షన్
ఫోన్ చేసి చెప్తాను, ఫోన్ చేసి చెప్తాను
పడ్డాడు.
ఆ విషయం ఆయన ఫోన్ చేసి చెప్తాను.
కలదేస్తున్నారు ఆల్రెడీ. అంటే నేనే అద్దు సారు వెయ్యకుండ్రి, తెలుసుకోరు వాళ్ళ తమ్ముడు ఉంటాడు అక్కడ రామారెడ్డి, తెలుసుకున్నాక వెయ్యరు సారు అని నేను అన్నా. ఆయన హుషారు లేడు, హైదరాబాద్ పోవచ్చు పోతామన్నారు, తీసుకుపోయినరు అని సుతా అన్న ఆయనతో. వెంటనే ఇక నడుము ఒకటే నాడు కదా, వాళ్ళు మొన్న నచ్చిండ్రు గ్యాబు నిన్న మొన్న ఒకటే నాడు గంతే. ఇక బాధకే బా బాధకు భరింపలేకనే దన్నుమని ఆటోటాక్ లెక్క వచ్చింది ఆయనకు.
పేరు రత్నాచారి అండి. ఇక్కడ చనిపోయిన వ్యక్తి అయితే మా ఫ్రెండ్. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా స్థానిక విలేజ్లో బతకనికి వచ్చిన వ్యక్తి, నా పక్క ఇంటి సోదరుడే. దీనికి రీజన్, మేజర్ రీజన్ ఏంటంటే ఫైనాన్షియల్ స్ట్రెస్ ఎక్కువగా ఉంది. ఆయనకు ఆర్థిక ఇబ్బందులతోటి ఇంటి మీద లోన్ తీసుకోవడం జరిగింది ఫైనాన్షియల్గా. ఆ లోన్ కట్టే పరిస్థితుల్లో ఆయన మెడికల్ ట్రీట్మెంట్ చేసుకోవడానికి డబ్బులు లేక, లోన్ కట్టే పరిస్థితులు లేక ఫైనాన్షియల్గా వచ్చి డైలీ ఇంటి ముందట ఇష్యూ చేయడం వల్ల ఆయన మానసిక స్తోపానికి గురై హార్ట్ స్ట్రోక్ రావడం జరిగింది.
ఈ రెండు రోజులు రెండు రోజుల క్రితం పెయింట్ వేయడం.
ఈ రెండు మూడు రోజుల నుంచి హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ చేసుకుంటూ నిన్న సాయంత్రం మృతి చెందడం జరిగింది. ఇటువంటి ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఆయనకు ఈ స్ట్రోక్ రావడం మాకు బాధానీయకరం బాధాకరమైన విషయం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ సెలవు.
పేరు రఘుపతి రెడ్డి, అది మద్దికుంట. ఆ, ఈ స్టార్ ఫైనాన్స్ లో అన్ని మా ఆ, మా బెస్ట్ ఫ్రెండ్ ఫైనాన్స్ లోన్ తీసుకున్నాడు.
బెస్ట్.
తీసుకొని కొన్ని చాలా కట్టిండు. కట్టం కట్టం కొన్ని ఆయనకు ఆ, ఆగిపోయి కొన్ని కట్టలేడు. కడతామని చెప్పిండు. చెప్తే అయితే వాళ్ళు ఫైనాన్స్ స్టార్ ఫైనాన్స్ వాళ్ళు వచ్చి ఇక్కడ పక్క వాళ్ళకు ఇట్లా కలర్ వేసి ఈ ఇల్లు సీజ్ చేస్తామని చెప్పి చెప్ప చెప్పేసరికి ఈ పక్క ఇంటి వాళ్ళు పక్కలో ఉన్న వాళ్ళ- వాళ్ళు ఫోన్ చేసారు. ఎవరికి? విఠల్ అని విఠల్ సెట్కు విఠల్ సెట్కి ఫోన్ చేస్తే ఆయనకు హార్ట్ స్ట్రోక్ వచ్చి తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. అడ్మిట్ చేసిన తర్వాత ఒక వన్ టు త్రీ అవర్స్ ఆయన అదే టెన్షన్ పెట్టుకొని చనిపోవడం జరుగుతుంది. అది ప్రతి ఒక్క ఫైనాన్స్ అనేది ఇన్సూరెన్స్ ఉంటుంది. మరి ఈ ఫైనాన్స్ కు ఎందుకు ఇన్సూరెన్స్ ఉండదు అని మేము అడుగుతున్నాం. దయచేసి అతని కుటుంబానికి న్యాయం చేయగలని కోరుకుంటున్నాము. అతని.